వస్తలేదు. ఇక దాంతో పాటుగా మరో అంశం, ఇంటి పన్నును ఇంటి పన్నుకు పెన్షన్లు గుంజుకుంటారా, వృద్ధులు బతికేది ఎట్లా, అధికారులపై ఎక్స్ వేదికలో హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నేను ఇంతకుముందే చెప్పిన పూర్తి స్థాయిలో ఎట్లా గుంజుకుంటున్నారు. ల్యాప్టాప్లు ఇవ్వలేదు సార్, గురుకుల విద్యార్థుల ఆవేదన, ఆర్ఎస్పీకి మెసేజ్ చేసిన స్టూడెంట్స్, మీ హెలికాప్టర్ ఖర్చులతో కొనొచ్చు, ఎక్స్ వేదికలో ఆర్ఎస్పీ చురకలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. వాళ్ళు షాక్ పీస్ బల్పానికే పైసలు ఇత్తలేరు, ఇక పూర్తి స్థాయిలో వాళ్ళు ఏమి ఇస్తారు, వాళ్ళ వల్ల ఏమైతే సార్ ఆర్ఎస్పీ సార్. ఇక మరో వాయిదా, ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై విచారణ మార్చి ఇరవైకి వాయిదా వేసిన హైకోర్టు. రండి బాబు రండి, తెలంగాణలో త్వరలో ఉప ఎన్నికలు పూర్తి స్థాయిలో జరిగితే ఖచ్చితంగా కూడా ఈ దొంగల గుట్టు రట్టు చేస్తారు. వీళ్ళందరినీ కూడా ఓటమితోని ఇంటికి పోతారు. తెలంగాణ ప్రాంత బిడ్డలు చాలా వరకు కూడా ఊపిరి పీల్చుకుంటారు. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు జరిగిన సంఘటనకు సంబంధించి వాస్తవమైన కోణాలు అన్నీ కూడా చూస్తున్నాం కదా. ఏంటి ఏం కథ అనేది కూడా అన్నీ కూడా జరిగిపోతాయి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో వాస్తవాలను కూడా మీరు తెలుసుకోరు. వీళ్ళందరూ కూడా ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకో పార్టీలోకి వెళ్ళి కదా, మళ్ళీ అట్లనే అక్కడ పోయి అక్క ఆ పార్టీ నుండి ఇంటికే పోతారు, ఇక్కడికి కూడా రాని పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో నేనేమంటున్నానంటే ఇలాంటి వాస్తవమైన న్యూస్ మొత్తం నేనే చెప్తున్నా. ఎందుకు నేనే చెప్తున్నాను అంటున్నా అంటే ఇక్కడ అంతా చాలా మంది కూడా ఫేక్ వ్యూవర్షిప్లు పెట్టుకుని రకరకాలుగా తెలంగాణ ప్రాంత బిడ్డలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. నేనేమంటున్నానంటే పూర్తి స్థాయిలో ఇక్కడ సబ్స్క్రైబ్ చేయర్రి, ఇక్కడ లైక్ చేయర్రి, ఇక్కడ సబ్స్క్రైబ్ చేయరు. ఇగో ఇప్పుడు మూడు వందల మంది చూస్తున్నారండి. ఓ రెండు వేలు మనం ట్రాన్స్ఫర్ చేస్తే అది మూడు వందలు కాస్త మూడు వేలు అవుతుంది. ఫేక్ వ్యూవర్షిప్తోని తెలంగాణ ప్రాంత బిడ్డలను డైవర్ట్ చేస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఈరోజు ఏమైనా అద్భుతమైన న్యూస్ ఉందంటే